నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పిఠాపురం గురూజీ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని అంటే ఏంటి గురుగారు? వీటి వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి? ప్రస్తుతం ఏ ఏ రాశి వారికి ఇబ్బందులు ఉన్నాయి గురూజీ?
ప్రస్తుతం ఏలినాటి శని అనేటటువంటిది ప్రధానంగా తాను ఉండేటటువంటి రాశి.
ఓకే.
అంటే గ్రహ సంచారంలో ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క విధానంలో సంచారం జరుగుతూ ఉంటుంది.
ఓకే గురుగారు.
ఇప్పుడు రవి నెలకి ఒకసారి మారుతూ ఉంటాడు. ఈ మారేటటువంటి దాన్ని సంక్రమణం అని పేరుతో చెప్తారు.
ఆహా.
చంద్రుని యొక్క ప్రభావం 2.5 రోజులు, 2.25 రోజులు సంచారాన్ని అనుసరించి ఒక రాశి నుంచి మరొక రాశికి 12 రాశులు మనకు బేసిక్గా. ఈ 12 రాశుల్లోనూ కూడా చంద్రుని యొక్క సంచారం 2.25 రోజుల నుంచి 2.5 రోజుల మధ్యలో సంచారం మారుతూ ఉంటుంది.
అవును.
అలాగే కుజుడి యొక్క సంచారం ఒక రాశి నుంచి మరొక రాశికి మారడానికి సుమారుగా 40 నుంచి 45 రోజులు, అతిచారం ఉంటే ఇంకొక 40 రోజులు ఇలా పెరిగేటటువంటి అవకాశం. అలాగే బుధుని యొక్క గ్రహం ఒక నెల రోజులు అంటే 30 రోజులు సుమారుగా ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతుంది. గురుడి యొక్క సంచారం ప్రతి సంవత్సరం ఒక రాశిలో మారుతూ ఉంటుంది. అలా మారేటటువంటి దాని వలన పుష్కరాలు ఏర్పడుతూ ఉంటాయి. ఒక్కొక్క నదికి ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తే పుష్కరాలు అనేటటువంటివి ప్రారంభమవుతాయి.
పుష్కరాలు. ఓకే.
శుక్రుడు కూడా ప్రతి మాసంలోనూ ఒక రాశి నుంచి ఒక రాశికి అంటే 30 రోజులకు ఒకసారి మార్పు అనేటటువంటిది జరుగుతుంది.
ఆహా.
రాహుకేతువులు అనేటటువంటి రెండు గ్రహాలు కూడా ప్రతి సంవత్సరన్నర కాలానికి అంటే 18 మాసాలకి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి సంచారం అనేటటువంటిది జరుగుతుంది. ప్రధానంగా శనేశ్వరుడు ఆయన పేరులోనే మందుడు అని పేరు ఆయనకి, అంటే నెమ్మదిగా కదిలేటటువంటి వ్యక్తి అని. ఒక రాశి నుంచి ఒక రాశికి కదలడానికి సుమారు 2.5 సంవత్సరాల కాలం పట్టేటటువంటి సమయాన్ని 3 రాశులుగా చూసుకుంటే గనక, అంటే ఇప్పుడు ఉదాహరణగా మీదే మేషరాశి అనుకుందాం.
ఓకే.
మీ మేషరాశికి 12వ స్థానం వ్యయస్థానం అనేటటువంటిది మీనరాశి అవుతుంది.
ఓకే.
అలాగే మీకు 2వ స్థానం అనేటటువంటిది వృషభ రాశి అవుతుంది. మేషం నుంచి వృషభం, అక్కడి నుంచి అలా లెక్క పెట్టుకుంటే 12వ రాశి ఏమో మీనరాశి, దాని తర్వాత రాశి 2వ రాశి వృషభ రాశి.
మీనరాశి.
ఉదాహరణగా ఈ శనేశ్వరుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి పట్టేటటువంటి సమయం 2.5 సంవత్సరాలని చెప్పుకున్నాం కదా.
అవును.
ఈ 2.5 సంవత్సరాల్లోనూ 12వ స్థానంలోనూ, జన్మస్థానం 1వ స్థానంలోనూ, రెండో స్థానం ధనస్థానంలోను సంచరిస్తే 3 రాసులు కలుస్తాయి. దాంట్లో ఈ 3 రాసుల్లోనూ సంచరించేటటువంటి సమయం 2.5 సంవత్సరాలు 12వ స్థానంలోను, 2.5 సంవత్సరాలు జన్మస్థానంలోను, 2.5 సంవత్సరాలు ద్వితీయ స్థానం ధనస్థానంలోను, ఇలా 3 రాసుల్లోనూ సంచరించేటటువంటి సమయాన్ని ఏలినాటి శని సమయం అని చెప్తారు.
ఓకే.
ఇది దీంట్లో ఉండేటటువంటి అంతరార్థం.
ఈ శని ఉంది అని చాలా గాబర పడిపోతూ ఉంటారు కదా, వాళ్ళకి సులువైన పరిష్కారాలు ఏమైనా ఉంటాయా తొలగిపోవడానికి?
చాలా చాలా సులువైనటువంటి మార్గాలు మన జ్యోతిష్య శాస్త్రంలో ఎప్పుడో చెప్పారు. కానీ ఇప్పుడు ఉండేటటువంటి జనాలకి ఇన్స్టెంట్ ఫలితాలు కావాలి అనేటటువంటి ఉద్దేశంతో నిజంగా అంటే అనుభవం ఉన్నా లేకపోయినా నలుగురు వింటున్నారు అనే మాటలు చెప్పేటటువంటి వ్యక్తుల మాటలు వినడం వలన అసలు ఏంటి అనేటటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేయలేకపోతున్నారు.
అవును. అవును.
ఇప్పుడు మీరు అడిగారు ఏలినాటి శని అంటే ఏంటి అనేటటువంటి విషయం. ఈ విషయం నిజంగా ఎంతమందికి తెలుసు అని అనుకుంటే ఈ విషయం తెలిస్తే పెద్దగా కంగారు పడిపోవలసినటువంటి పని ఉండదు.
ఓకే.
ఎందుకని తెలియకపోవడం వలన.
తెలియకపోతేనే.
ఇప్పుడు ఉదాహరణగా ఒక రోడ్డు మనం దాటుతున్నాం. దాటుతున్నటువంటి సమయంలో మనకు మార్కులు ఉంటాయి. ఈ రోడ్డు టర్నింగ్ తిరుగుతుంది, ఈ రోడ్డు పైకి ఇలా ఎత్తుగా ఉంటుంది, ఈ రోడ్డు వెనక్కి తిరగాల్సినటువంటిది, ఇక్కడ యూటర్న్ తిరగకూడదు, ఇలాంటి విషయాలు చెప్పేటటువంటిది డ్రైవ్ చేసుకుంటూ ఉండేటటువంటి వాడు తెలుసుకుంటాడు.
అవును.
అలాగా ఒక ఇండికేషన్ అనేటటువంటిది వచ్చేస్తే ఈ ప్రభావం ఎలా ఉంటుంది, మనం ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా మనం దీనికి మార్గాలను ఎంచుకోవాలి అనేటటువంటిది అవగాహన వస్తుంది. ఈ అవగాహన వచ్చేటటువంటి విధానంలో చెప్పే ఛానల్స్ ప్రస్తుతం ఎన్నున్నాయంటారు? మీరు నిజంగా అద్భుతంగా అడిగారు. ఈ ఏలినాటి శని ప్రభావానికి సంబంధించినటువంటి విషయం నిమిత్తంగా ఈ సంచారం ఉంటే, ఇక 8వ స్థానం ఇప్పుడు మీకు ఉదాహరణగా మీది మేషరాశి అని చెప్పేసి అనుకున్నాం అంతే.
అవును.
మేషరాశి దగ్గర నుంచి ఈ ప్రస్తుతం ఈ 2025 మార్చి నెల దగ్గర నుంచి కూడా శని యొక్క సంచారం మీనరాశిలోకి మారింది.
ఓకే.
ఈ మీనరాశిలోకి మారడం వలన కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మేషరాశి వారికి ఈ 3 రాశులకి ఏలినాటి శని ప్రభావం అనేటటువంటిది ఉంది.
ఉంది.
ప్రధానంగా ఈ కుంభరాశి నుంచి ఎప్పుడైతే మీనరాశిలోకి సంచారం మారిందో మకర రాశి వారికి ఈ ఏలినాటి శని ప్రభావ దోషం పోయింది.
ఓకే. మకర రాశి వారికి లేదు.
మకర రాశి వారికి లేదు. కుంభ, మీన, మేషరాశులకి ఏలినాటి శని ప్రభావం ఉంది.
ఉంది.
ఇక ప్రస్తుత కాలంలో ఇంకొక 2 సంవత్సరాలు సుమారుగా ఉండేటటువంటిది అష్టమ శనికి సంబంధించినటువంటి దోషం సింహరాశి వారికి ఉంది.
ఓకే గురుగారు.
ఎందు గురించి అంటే సింహరాశి నుంచి ప్రారంభించుకుని మీనరాశి దగ్గరికి వెళ్ళేటప్పటికి సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం 8వ స్థానం. అష్టమ శని అంటే అతను ఉండేటటువంటి జన్మించిన రాశి నుంచి 8వ రాశిలో సంచరించేటటువంటి శనికి సంబంధించినటువంటి స్థితిని అష్టమ శని దోషం అంటారు. ఇది 2.5 సంవత్సరాల కాలం ఉంటుంది.
ఓకే.
ఇక ప్రస్తుత వర్తమానంలో అర్ధాష్టమ శనికి సంబంధించినటువంటి దోషం ఉన్నటువంటి వారు వృశ్చిక రాశి వారికి తొలగి ధనస్సు రాశి వారికి ప్రారంభమైంది. ఎందు గురించి? ధనస్సు, మకరం, కుంభం, మీనం ఈ నాలుగో స్థానం చతుర్థ స్థానం అంటారు. ఈ చతుర్థ స్థానంలో ఉండేటటువంటి దాన్ని అర్ధ అష్టమం అంటే, అష్టమం అంటే 8, అర్ధ అంటే 4, నాలుగో స్థానంలోకి సంచరించారు కనుక అర్ధ అష్టమ శని.
అవును.
ఇవి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని అనేటటువంటి దానికి అర్థాలు.
అర్ధాష్టమ శని. అంటే ఈ శనిలు ఉన్న వాళ్ళకి ఏ పని సక్రమంగా జరగదు అని భయపడుతూ ఉంటారు, నిజమేనా గురుగారు?
చాలా మంచి ప్రశ్న అమ్మా. ప్రధానంగా ఈ ఏలినాటి శనికి సంబంధించినటువంటి సమయం నడుస్తున్నా, అష్టమ శనికి సంబంధించినటువంటి సమయం నడుస్తున్నా, అర్ధాష్టమ శనికి సంబంధించినటువంటి సమయం నడుస్తున్నా, మనకి 12 రాసులకి సంబంధించి 12 భావాలు అంటారు.
అవును.
తనుభావము, ధనభావము, భ్రాతృభావము, మాతృభావము, కుటుంబ భావము, శత్రుభావము, కలత్రభావం, ఆయుర్దాయం, భాగ్యం, రాజ్యం, లాభం, వ్యయం. ఇవి వీటికి సంబంధించినటువంటి పేర్లు ఈ 12 భావాలు సంబంధించి. అయితే ఈ 12ంటికి సంచరించేటటువంటి సమయంలో చతుర్థం అనేటటువంటిది మాతృస్థానం కింద లెక్క.
ఓకే.
నాలుగో స్థానాన్ని తల్లికి సంబంధించినటువంటి స్థానం చెప్తారు. ఈ ఉండేటటువంటి ప్రదేశంలో చతుర్థ స్థానానికి సంబంధించినటువంటి సమయంలో శని యొక్క సంచారం కనుక సంచరిస్తుంటే కనుక తల్లికి సంబంధించినటువంటి బంధువులకు కానీ, తల్లికి రిలేటెడ్గా ఉండేటటువంటి విషయాల్లో కానీ, తానున్న మాతృస్థానం అంటే అతను ఉండేటటువంటి పుట్టినటువంటి ప్రదేశంలో కానీ, ఎప్పటి నుంచో ఎదురుగా ఉంటున్నటువంటి ప్రదేశంలో కానీ వాటికి దూరం అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువ అవుతాయి.
ఓకే.
అలాగే పనుల యందు ఆటంకాలు, అష్టమ శనికి సంబంధించిన దాంట్లో యాక్సిడెంట్లు అవ్వడం, ప్రమాదాలు జరుగుతూ ఉండడం, ఆయుర్దాయానికి సంబంధించినటువంటి స్థితి అది, పరువు ప్రతిష్ట భంగం వాటిల్లుతూ ఉండడం, అలాగే ఏ పని చేద్దాం అనుకుంటున్నా సరే ఏదో రకమైనటువంటి ఆటంకాలు వస్తూ ఉండడం, ఇలాంటివి జరుగుతాయి. ఇక ఏలినాటి శని జరుగుతున్నటువంటి సమయంలో కొన్ని రకాలుగా చూసుకుంటే జన్మజాతకంలో అంటే గోచారం నిమిత్తంగా చెప్పేటటువంటిది కాకుండా జన్మజాతకంలో బలమైనటువంటి స్థానంలో శని యొక్క సంచారం కనుక ఉన్నట్లయితే మనం అనుకున్నటువంటి సమయాల్లో సంచరిస్తున్నప్పటికీ అష్టమ శని అవ్వచ్చు, అర్ధాష్టమ శని అవ్వచ్చు, ఏలినాటి శని అవ్వచ్చు, అది దోషాన్ని మనం తట్టుకునే విధానంలోకి తీసుకొస్తుంది తప్ప ప్రమాదం చేసేటటువంటి పరిస్థితికి రాదు.
ఏలినాటి
ఏలినాటి శని వాళ్ళల్లో కూడా అందరికీ వర్తిస్తుంది, అందరికీ ఇదే ఫలితం వస్తుంది అనుకోవడం అభూత కల్పన.
ఓకే ఓకే.
మీ భయం వలన ఇంకా ఎక్కువ ఏదో అవుతోందేమో అనేటటువంటి అపోహలు సృష్టించారు తప్ప ఏలినాటి శని సమయంలో బాగుపడినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంకొక నానుడు కూడా ఏంటంటే, శని యొక్క సంచారం గనక ఏలినాటి శని ప్రభావం వస్తున్నటువంటి సమయంలో మంచి చేస్తే వెడుతున్నటువంటి సమయంలో చెడు చేస్తాడు అని, వస్తున్నటువంటి సమయంలో చెడు చేస్తే వెళ్ళేటటువంటి సమయంలో మంచి చేస్తాడు అనేటటువంటిది కూడా మనకు నానుడిగా ఉండే మాట. ఈ ఏలినాటి శని సమయంలో స్థానచలనాలు, అధికార భంగం, రాజ్యాధికార సంబంధమైనటువంటి వినాశనాలు ఇలాంటివి కూడా జరుగుతాయి.
ఓకే.
ఆ శని యొక్క ప్రభావాన్ని బట్టి, జాతకంలో ఉండేటటువంటి తత్వాన్ని బట్టి మాత్రమే దీన్ని మనం కాలిక్యులేట్ చేసుకోవాలి తప్ప గోచారం నిమిత్తంగా ఆధారం చేసుకుని అన్నింటినీ తీసుకోలేము.
ఓకే.
ఇది దీంట్లో ఉండేటటువంటి అంతరార్థం అమ్మా.
అర్ధాష్టమ శని గురువుగారు మళ్ళీ వాళ్ళకి ఎలాంటి ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంది?
అదే అర్ధాష్టమ శనికి సంబంధించిన దాంట్లో కూడా ఇవే వస్తాయి మార్పులు.
ఓకే.
అంటే ప్రధానంగా ఉన్నటువంటి ప్రదేశం నుంచి మారిపోవడం కానీ, అన్నదమ్ములతోటి ఆస్తిపాస్తుల విషయాల నిమిత్తంగా గొడవలు, మానసికంగా సంఘర్షణ, మనుషులతోటి ఉండేటటువంటి అభిప్రాయం సవ్యమైన విధానంలో ఉండకపోవడం, ఉన్నతమైనటువంటి స్థాయి నుంచి స్థాయి దిగజారిపోయేటటువంటి విధానంలో ఉండడం, ఇవన్నీ కూడా ఈ అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శనికి సంబంధించిన సమయాల్లో ఎక్కువగా ఎదురయ్యేటటువంటి సమస్యలు.
తప్పకుండా గురుగారు, భయపడే అంత పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశం అయితే లేదు. సో అంటే సులభమైన కార్యక్రమాలు ఏమైనా చేసుకోవడానికి కుదురుతుందా వీళ్ళు?
చాలా అద్భుతం అమ్మా. ప్రధానంగా మనకి సమస్య ఉంది అంటే కనుక దానికి పరిహారం కూడా పక్కనే ఉంటుంది.
అవును, ఉంటుంది.
సమస్యతో కూడుకునే పరిహారం ఉంటుంది తప్ప సమస్యను దాటి ఆలోచించేటటువంటి స్థాయికి రావాలి మనం. సమస్యను చూసి భయపడుతూ ఉంటే ఆ సమస్యే మనకి ఒక సమస్య కింద మారిపోతుంది.
అవును.
మనం వెతుక్కునేటటువంటి అవకాశం కానీ, వెతుక్కునేటటువంటి దారి కానీ మన ఎదురుగుండా ఉన్నా కూడా కంగారు వల్ల కనిపించదు. కానీ దీంట్లో ఉన్న అద్భుతమైనటువంటిది ఏంటంటే పిప్పలాదకృత శని స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంది.
ఓకే గురుగారు.
చాలా చిన్నది, అది అద్భుతంగా పనిచేస్తుంది. ఒక వారం 10 రోజులు మాత్రం ప్రారంభంలో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి కింద తీసుకొస్తాడు. ఎందు గురించి అంటే మన శరీరానికి మందు వేసుకుంటున్నాం, మందు చేదుగా ఉందని వేసుకోవడం మానేసామనుకోండి, రోగం తగ్గుతుందా?
తగ్గదు, ఇంకెక్కువ అవుతుంది.
అంతే కదా. అలాగే ఈ పరిహారాలు అనేటటువంటివి చేసే సమయంలో, పరిష్కార మార్గం చూపించేటటువంటి సమయంలో ఎక్కువగా పరిస్థితుల్ని ఆధారం చేసుకుని వాడికి పరీక్షలు వస్తాయి.
ఓకే గురుగారు.
ఆ పరీక్షల్ని తట్టుకుని ఈ పిప్పలాదకృత శని స్తోత్రం కానీ, దశరథకృత శని స్తోత్రం కానీ పారాయణ చేయడం వలన చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ ఏలినాటి శని సమయం, అర్ధాష్టమ శని సమయం, అష్టమ శనికి సంబంధించిన సమయం, ఈ సమయాలు జరుగుతున్నటువంటి సమయంలో శనేశ్వరుడికి ప్రీతిగా తిలదానం, బెల్లాన్ని నువ్వుల్ని దానం చేయడం కానీ, 7 శనివారాల వ్రతం ఇలాంటివి చేయడం కానీ, శనేశ్వరుడికి ప్రీతిగా శనిత్రయోదశి రోజున అభిషేకాలు చేయడం కానీ, సాయంత్రం పూట్ల శివాలయాన్ని దర్శించడం వలన కానీ శనికి సంబంధించినటువంటి ఇబ్బందులు తగ్గుతాయి. ఇంకా సులభమైనటువంటివి ఏంటయ్యా అంటే, ప్రతి వారికి భగవంతుడి ద్వారానే అవుతుందా, సులువైన మార్గాల్లో ఇంకేమైనా ఉన్నాయా అనేటటువంటి ఆలోచన కూడా కలగచ్చు. అలాంటి చేద్దాము, నేను భగవంతుడిని నమ్మను, కానీ నాకు ఈ ఇబ్బందులు ఉన్నాయి తెలుస్తోంది, దీని నుంచి నేను బయటికి రావాలి, దీన్ని రావడానికి మార్గం తెలియటం లేదు అని అయోమయమైనటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి వారు కూడా సాటి మనిషికి సహాయం చేయడం ఫస్ట్.
ఓకే గురుగారు.
లేదు అనాథ శరణాలయాలు ఉంటాయి, వారి దగ్గరికి వెళ్ళి కొద్దిగా సమయాన్ని గడపడం, మూగజీవాలు అంటే గోసేవ, కుక్కలకు ఆహారం పెట్టడం ఇలాంటివి చేయడం. అలాగే వృద్ధాశ్రమాలు ఉంటాయి, అంటే అందరూ ఉన్నా లేనటువంటి విధానంలో ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు.
అవును.
వారి మనస్సుకు ఆనందాన్ని కలిగించే విధానంలో ఈ వృద్ధాశ్రమాల్లో సేవ చేయడం కానీ, అన్నదానాది కార్యక్రమాలు చేయడం వల్ల కానీ, సేవ అనేటటువంటిది ఎంత చేస్తే శని అంత సంతోషిస్తాడు. తద్వారా ఆ రకమైనటువంటి ఇబ్బంది దోషాలు పోతాయి. ప్రధానంగా శ్రమ పడడానికి, శ్రమించేటటువంటి దాన్ని ఇష్టపడడానికి, ఆనందించేటటువంటి వ్యక్తి శనీశ్వరుడు. పని చేసేవాడిని శని ఏం చేయడు.
ఓకే.
కర్షకులు అంటే శనికి చాలా ఇష్టం, పని చేసేవాడు ఇష్టం, బద్ధకంగా కూర్చునేవాడు ఇష్టం ఉండదు. అందుగురించి అన్న ఉద్దేశంతో పని ఎంత చేస్తే, నడక ఎంత నడిస్తే శనికి సంబంధించిన దోషం. వాకింగ్ చేయడం కూడా చాలా అద్భుతమైనటువంటి పరిష్కారం.
ఓకే.
వాకింగ్ చేయండి, దాని ద్వారా కూడా శని యొక్క ప్రభావం తగ్గుతుంది. రెండోది ఏంటంటే, శని యొక్క ప్రభావం విపరీతంగా ఉన్నటువంటి సమయంలో ఐస్ వాటర్ తాగకూడదు.
ఓకే.
ఈ కూలింగ్ వాటర్ తాగకుండా ఉంటే కనుక చాలా మంచి ఫలితాలు జరుగుతాయి.
తప్పకుండా గురుగారు, మా ప్రేక్షకుల కోసం ఇవాళ ఎంతో చక్కటి విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం తల్లి.
చూసారు కదా, తప్పకుండా మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.